Welcome to T V triple nine news. Mahashivratri ఉత్సవాన్ని పురస్కరించుకొని నల్గొండ పట్టణ సమీపంలోని అన్వేశ్వరమ్మ గుట్టపై స్వయంభూగా లింగాకారంలో వెలిసిన ఆ పరమశివుడికి పట్టణ మరియు గ్రామీణ పరిసర ప్రాంతాల ప్రజలు వేలాదిగా తరలివచ్చి అభిషేకాలు నిర్వహించి భక్తి పారవశ్యంలో హరహర మహాదేవ శంభో శంకర ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ తమ భక్తి శ్రద్ధలను చాటుకున్నారు. అనంతరం పరమశివుడు ఆశీస్సులు అనుగ్రహం పొంది తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ ఉత్సవంలో సల్లా సైదుల్ ఆలయ పూజారి సిరిప్రగడ శ్రీనివాస శర్మ, సందీప్ రెడ్డి, మందడి శ్రీనివాస్ రెడ్డి, బెల్లి శంకర్, మణికంఠేశ్వర్, మేకల యాదయ్య, భాస్కర్ గౌడ్, వెంకటరెడ్డి, శ్రీధర్ రెడ్డి, చంద్రారెడ్డి, లింగయ్య, సంతోష్, మెట్లదాత, దొడ్డి రమేష్, శంకర్ స్వామి, రాజు తదితరులు పాల్గొన్నారు.
సత్యం లేని వచ్చింది కాబట్టి ఈరోజు అనుకున్న కోరిక నువ్వు బలంగా కోరుకోవాలి, మామూలు కాదు. గతం నువ్వు ఎవరికి ఇచ్చినా పోకు, ఎవరు చేసినా పోకు. నీ సంకల్పం గొప్పది కాదు. నీ కుటుంబం.
ఏమో మరి.
వాటర్ ఇప్పుడే పోయారు. మీరు పోసేది ఉందా?
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ పంచామృతం పంచామృతం
పంచామృతం పోలేరు ఇంతవరకే పాలు పోసాను రా.
నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ. పోయి పోయి
పాలు పోసేటోళ్ళు రమ్మ, పోయి ఆ అమ్మాయి పోస్తుంది.
కత్తెర కత్తెరపడు కత్తెరపడు.
ఓ స్వామి, అందరినీ కాస్త ధ్యానం చేసుకోమని చెప్పు స్వామి. ఊరికే అభిషేకాలే కాకుండా కాస్త ధ్యానం చేసుకోమని చెప్పండి.
ఆ, పోయండి, డైరెక్ట్ పోయండి. ఇక ఇప్పుడు ఇలా కూడా ఉన్నట్టుంది.
నువ్వు చేస్తావారా?
మహారాజ్ మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని ఇక్కడ పూజలు నిర్వహిస్తున్నారు. ఈ పూజ ఏ విధంగా ఎప్పటి నుంచి జరుగుతున్నాయో ఇక్కడ సజ్జల సైదులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సల్ల సైదులు ఉన్నారు ఇక్కడ, అడిగి తెలుసుకుందాం.
సల్లా సైదులు.
చెప్పన్నా, ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఈ గుట్ట పైన పూజలు నిర్వహిస్తున్నారు?
ఇప్పుడు మనము దీపావళి రోజున వచ్చి మేము ఇక్కడ శిలపలకల కోసం వచ్చినాము. అప్పటి నుంచి మహాశివుడు ఇక్కడ ఉన్నాడని దర్శనం ఇచ్చాడు మాకు. ఆనాటి కాలం నుంచి ఉన్న శివుడు సూర్యచంద్రుల దర్శనమిచ్చే దేవుడు. పురాతన కాలంలో ఉన్న వెలిసిన శివుడు కాబట్టి మేము వెలుగులోకి తీసుకురావాలనే ఆలోచనతోటి, భగవంతుని సంకల్పంతో ఆ రోజు మేము కార్తీక పౌర్ణమి రోజున వచ్చి గంట కొట్టడం వల్ల భగవంతుడు నాకు నిద్ర లేకుండా చేసిండు. ప్రతిరోజు కళలు రావడము, ప్రతిరోజు నాకు ఇక్కడనే గుట్ట మీద కళలు రావడం వలన భగవంతునికి రోజు పూజ చేయాలని సంకల్పంతో రోజు పూజ చేస్తుండగా అందరూ నల్లగొండ జిల్లా వ్యాప్తంగా అందరూ సంకల్పంతో వచ్చి ప్రతి ఒక్కరు పూజ చేస్తున్నారు. వారి సంకల్పంతో ఒకరు బోరేయడము, ఒకరు మెట్టదాత రావడము, అందరు భక్తుల ఆర్థిక సాయంతో గుట్ట డెవలపింగ్ కోసము అన్వేశ్వరమ్మ గుట్ట మహా పుణ్యక్షేత్రం చేయాలనే ఆలోచనతో మా సంకల్పము, ప్రతి ఒక్క సంకల్పము పుణ్యక్షేత్రం చేయాలనే సంకల్పంతో ఈ రోజు కుంభమేళ ఫస్ట్ మహాశివరాత్రి ఈ వైభవంగా అనేశ్వరమ్మ గుట్టపైన మహాశివుని వైభవంగా ఈ రోజు జరుపుకోవడము మా పుణ్యము. ఏనాడు పుణ్యము మాకు భగవంతుడు ఈ సౌభాగ్యం మా అందరికీ కలిగించినందుకు చాలా ధన్యవాద రుణపడి ఉంటాము భగవంతునికి. ఓం నమ శివాయ, హర హర మహాదేవు.
మన సంకల్పం
మరొక పుణ్యక్షేత్రం.
మీరు శివరాత్రి గుట్టపైన నిర్వహిస్తారు. ఇక ఈ మనేశ్వరమ్మ తల్లి ప్రాశస్త్యం ఏంటి అసలు?
మేము మూడు నెలల ఇరవై ఐదు రోజులు అవుతుంది అంతే ఈ గుట్టపైకి వచ్చింది. నేను మూడు నెలల ఇరవై ఐదు రోజుల్లో మా మాతోటి మా స్నేహితులు కానీ అందరూ వచ్చి సహకారంతో అందరి సహకారంతో ఈ మూడు నెలల ఇరవై ఆరు ఇరవై ఆరు రోజులలో చాలా అద్భుతాలు భగవంతుడు సృష్టిస్తుండు. ప్రతి ఒక్కరిని నల్లగొండ జిల్లా వ్యాప్తంగా కాదు తెలంగాణ వ్యాప్తంగా అందరినీ ఆకర్షించుకుంటున్న భగవంతుడు స్వయంభు.
ఇప్పటికి పదివేల మంది పదివేల మంది ఈ రోజు ఈ రోజు
ఇప్పటి వరకు ఒక పదివేల మంది అభిషేకాలు చేయడం జరిగింది. ఈ రోజు ఒక పదివేల మంది కూడా వచ్చారు ఇవాళ కూడా, ఇవాళ వరకు కూడా. ఇవాళ అభిషేకం చేయడం అనేది సాక్షాత్తు పరమశివుడే దర్శించుకోవాలని వెలుగులోకి వచ్చిన మహాశివుడు దర్శించుకోవడము మాకెంతో పుణ్యము. ఓం నమః శివాయ.
ఈ గుట్ట అభివృద్ధికి ఏమన్నా దాతలు కానీ మీకు సహకరిస్తున్నారు?
గుట్ట అభివృద్ధి కొరకు ఇప్పుడిప్పుడే స్వచ్ఛందంగా చిన్న చిన్న భగవంతుని ఆధ్వర్యంలో జరుగుతుంది.
స్వచ్ఛందంగా
ఇప్పటి వరకే చిన్న చిన్నగా జరుగుతుంది.
భక్తులు
వారి ఆర్థిక సహాయంతో చిన్న చిన్నగా మెట్లు, కరెంటు దాతగా ఇప్పటి వరకు వస్తున్నారు.
మీరు చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి గుట్ట మీదకి వస్తున్నారు? ఇంతవరకు ఇక్కడ స్వయంభుగా వెలిసింది కదా, ఎప్పుడు గుర్తించారు?
మేము ఒక గత మూడు నెలల నుంచి ఉన్నామండి. గారు ఆధ్వర్యంలో పెట్టడం వల్ల మేము నల్గొండ ప్రజలు పెట్టి అందరినీ యాడ్ చేసి భక్తులకి రప్పిస్తూ స్వచ్ఛందంగా తోచినంత చేసి మెట్లకు కానీ బోర్ వేయడం కానీ వాటర్ తెప్పియడం కానీ ఇక్కడ అభిషేకాలు జరగడము ప్రతి సోమవారం మాత్రం అభిషేకాలు జరుగుతున్నాయి. ఇప్పుడు మహాశివరాత్రి సందర్భంగా ఇలా కొన్ని వేల మంది వచ్చి అభిషేకాలు స్వచ్ఛందంగా చేసుకుంటున్నారు. ముందు ముందు ఇంకా గొప్పగా డెవలప్ అవుతుందని మనం ఆశిద్దాం. మన సంకల్పం
మహాపుణ్యక్షేత్రం.
నక్షత్రం.
ఇక అలాగే ఇక్కడ ఒక భక్తుడు ఉన్నాడు, చెప్పండి, ఇక్కడ దర్శించుకోవడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది?
నేను ఎలాగైనా నేను దర్శనం చేసుకోవాలని మా అన్నగారు చెప్పారు. చేసుకొని అభిషేకం చేసి నేను ప్రతి నిత్యం ఇలా పూజ నేను ఇస్తాను. ఇలా అందరు సంకల్పం చేసుకొని ఒక సంకల్పాన్ని పుణ్యక్షేత్రం.
నమః శివాయ.
ఒక చిన్న వెంటనే ఇప్పటికి రెండు మూడు సార్లు అడిగినాము. ఇక్కడ శాసనాలు ఉన్నాయి, పదకొండవ శతాబ్దానికి సంబంధించిన శాసనాలు ఉన్నాయి. ఆ శాసనాల కోసం మేము చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాన్ని క్లియర్గా మేము ఫోటోలు తీసి కూడా ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్కు కొత్త చరిత్ర తెలంగాణ వాళ్ళకి పెట్టినాం, తర్వాత ఇక్కడున్న డిపార్ట్మెంట్కి పెట్టినాం. వాళ్ళ దగ్గర ఉన్న రెండు బుక్స్ చదవడానికి ప్రయత్నం చేసినాం, కానీ ఇప్పటి వరకు దాన్ని డీకోడ్ చేయలేకపోయినాం. ఇక్కడ అన్నిటికంటే ముందర కూడా ఇక్కడున్న అన్ని గుడుల కంటే ముందు కూడా ఇది చాలా ఫేమస్ గుడి అని చెప్పి ఇక్కడున్న సీనియర్ వింటా ఉన్నాం. ఇలా గుడిని చేయడం అది అందరం కలిసి దీన్ని ఈడి వరకు తగలిగినాం. కానీ ఇప్పటికి కూడా ఆర్జీ డిపార్ట్మెంట్ మరి తెలంగాణ గవర్నమెంట్ మేము అందరం ఇక్కడున్న భక్తులందరం ఏంటంటే ఖచ్చితంగా అదేందో డీకోడ్ చేయండి, దీని ప్రాముఖ్యత అనేది ప్రపంచానికి తెలియజేయండి. ఈ ఈ.